శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం Rudra Samhita. గుణనిధి దమనుడుగా జన్మించుట. పూర్వోక్త విధాన యమదూతల నుండి గ్రహించిన గుణనిధి సూక్ష్మ శరీరాన్ని కైలాసం చేర్చారు ఆ శివదూతలు. కాలాంతరాన ఆ గుణనిధి కళింగ రాజ్యాన్ని పరిపాలించే అరిందముడు అనే రాజుకి దమనుడు అనే కుమారుడిగా జన్మించాడు. పూర్వజన్మలో శివుని ముందు దీపం పెట్టిన పుణ్యానికి ఈ జన్మలో అతడు పురాస్మృతి కలిగి ఉన్నాడు. అరిందముడి అనంతరం దమనుడు రాజు అయ్యాడు. పూర్వ సంస్కారం వల్ల దమనుడు మహాశివభక్తుడై ప్రతి మాస శివరాత్రి నాడు, మహాశివరాత్రి నాడు శివాలయాలన్నిటా దీపాలు వెలిగింపజేస్తూ దీపదానాలు చేస్తూ శివదీక్షాపరుడై ధర్మబద్ధుడై జీవించసాగాడు. తనే కాదు, తన రాజ్యంలో అందరి చేత శివారాధనలు దీపాదానాలు చేయించాడు. అనంతరం శరీర ధర్మం రీత్యా కాలం చేశాడు. శివాయ నమః.